ఇట్లాంటి లీడరు మీ ఊర్లో ఉన్నందుకు మనమంతా గర్వపడాలన్న విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తా. ఎందుకంటే లీడర్లు ప్రజల్లో నుంచి పుడతారు. లీడర్ అన్నవాడికి ఎవరు చెప్పే పని ఉండదు. లీడర్ అన్నవాడు నిరంతరం ప్రజల కష్ట సుఖాల్లో ఉంటాడు, వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఉంటాడు, వాళ్ళతో మమేకమై ఉంటాడు, ఎప్పుడెప్పుడు వాళ్ళకి పని చేసి పెడతానని ఆలోచన చేస్తా ఉంటాడు. ఆ రకంగా ప్రజల మధ్యనే పుట్టి ప్రజల మధ్యనే పెరిగి నిరంతరం ప్రజల మధ్య ఉండే శివప్ప గారు ఈరోజు మన నాయకుడుగా ఉండడం అన్నది మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఈ ఆదోని నేను నిన్ను చూసి గర్విస్తుందన్నా అని మాత్రం నేను గట్టిగా చెప్తాను. శివప్ప అన్న, ప్రశాంతంగా ఉండాలి. నీకు నిండు నూరేళ్లు, 100 రోజులు, 100 సంవత్సరాలు హాయిగా ఆ భగవంతుడి కృపతో ప్రజల సేవలో నిమగ్నమై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ దేవుడు నీకు మరింత శక్తినివ్వాలని, మరిన్ని మంచి పదవులు ఇవ్వాలని, రాజకీయంగా బ్రహ్మాండంగా నువ్వు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అంతెందుకు, పోతే నీళ్లకు సంబంధించిన సమస్య చెప్తాడు, తమ్ముడు చెప్తా ఉన్నాడు, అన్న చెప్తా ఉన్నాడు, అక్క చెల్లెళ్ళు చెప్తా ఉన్నాడు. మీకు ఒకటే అర్థం చెప్పాల్సిందే, ఇప్పుడు వేసిన పైప్ లైన్లన్నీ కూడా ఆదోని నియోజకవర్గం మొత్తానికి కూడా వేసిన పైపులన్నీ కూడా ఎప్పుడు వేసామనుకుంటున్నారు మీరు? 1994వ సంవత్సరంలో ఆదోని మొత్తం పైప్ లైన్లు వేసినారు. ఎప్పుడు వేశారు? 1994. ఇప్పుడు 2025. ఎన్ని సంవత్సరాలు అయింది? 31 సంవత్సరం అయింది. నియర్ 30 సంవత్సరాల కింద దొడ్డనగిరిలో జనాభా ఎంత ఉండ్రి ఆలోచన చేయండి. అప్పుడు 1000 మంది కూడా ఉండకపోదురేమో. ఆ 1000 మందికో 1100 మందికో సరిపోయే నీళ్లు ఇవ్వాలని పైప్ లైన్ వేశారు. చిన్న పైప్ లైన్లు వేశారు, 3 ఇంచుల పైప్ లైన్లు వేశారు. 30 సంవత్సరాల తర్వాత ఇప్పుడు జనాభా ఎంత ఉంది? ఇప్పుడు జనాభా 5,000 6,000 ఉంటుందా? 1000 మందికి ఇచ్చిన నీళ్ళని 5-6 వేల మందికి ఈరోజు ఇవ్వాల్సి వస్తే ఎంత కష్టం ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలే. జనాభా పెరుగుతుంది కానీ దీన్ని ఏదో రకంగా పైప్ లైన్లు వేయాలి, నీళ్లు వేయాలని ఎవరో ప్రయత్నం చేస్తున్నా అవ్వలే. ఇప్పుడు మొదలైంది. మీరందరూ ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేసి వదిలిపెట్టిన తర్వాత నేను అసెంబ్లీలోకి వెళ్ళి ఆదోనిలో నీళ్లు లేవు, ఆదోనిలో మరుగుదొడ్లు లేవు, ఆదోనిలో రోడ్లు లేవు, ఆదోనిలో కష్టం ఉందని చెప్పింది మీరు చూశారా అని అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో నేను మాట్లాడడం అన్నది, మంత్రులను నిలదీయడం అన్నది మీరు చూశారా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది.
381 కోట్లతో, ఎంత డబ్బులు? 381 కోట్లతో జలజీవన్ మిషన్ అని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు వచ్చినటువంటి డబ్బులు తీసుకొని ఈ రోజు ఆదోని ఖర్చు పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. సమయం పడుతుంది, ఎందుకంటే పైప్ లైన్లన్నీ ఎట్లా పోవాలా, ఎట్లా పోయాలా గీయాలి, దాన్ని పేపర్ మీద గీయాలా, డిజైన్లు వెయ్యాలా. దీన్నే డిపిఆర్ అంటారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు. అది చేయడం మొదలు పెట్టినాం. ఇంకొక 3 నెలలు 4 నెలలు పడుద్ది ఆ పేపర్లన్నీ ఒక ఊరూరికి పోయి ఆ ఊరు నుంచి పైప్ లైన్ ఎటు పోవాలి, ఎంత పైప్ లైన్ ఉండాలి, ఎక్కడ వాలువు పెట్టాలా, ఎక్కడ కొళాయి పెట్టాలా, ఇవన్నీ కూడా 43 గ్రామాల్లో సర్వే చేయాలి. చేసిన తర్వాత ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది. నేరుగా నరేంద్ర మోదీ దగ్గర నుంచి వచ్చే డబ్బులు ఇవి, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు వచ్చి పడతాయి. పడిన తర్వాత ఒక్కొక్క ఊరే ఒక్కొక్క ఊరే ట్యాంకులు కట్టుకుంటా అన్ని పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నా చేతిలో మంత్రదండం ఉంటుందా అంటాను, ఇట్లా అని ఇట్లా అంటే.
అందరినీ పలకరిస్తూ అందరితో నిమిత్తమై సారు 6 నెలలు వచ్చే లోపల చాలా మందితో టచ్ అయ్యి విషయాలు కనుక్కొని రావడము ఈ స్టేజ్ దగ్గరికి రావడం జరిగినది. అన్ని విషయాలు మనకి చెప్పడానికి, మీ సమస్యలు వినడానికి రావడం జరిగింది. దయచేసి ఏమన్నా పనులున్నా ఏమైనా ఉన్నా కూడా మన గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది కాబట్టి ఇంకా మనకి 4 ఏళ్ళు పైబడి ఉంది. మన పనులు కావాలంటే ఇప్పట్లో స్పీడ్ అప్ అయ్యేది. ఇప్పటి వరకు స్లో, ఇప్పటి మన పనులు గ్రామంలోన చాలా స్పీడ్ అప్ జరుగుతాయి. వైసీపీ గవర్నమెంట్ పరిపాలనలో 5 సంవత్సరాలు ఒక రోడ్డు ఏరియా వాళ్ళు చెప్తారు. ఈ రోడ్డు తెలుగుదేశం గవర్నమెంట్ శాంక్షన్ అయితే 60 లక్షలు కోర్టు కేసు ఆపి, అప్పుడు ఆ కోర్టు కేసు ఆపింది. గవర్నమెంట్ మారిన తర్వాత ఈ రోడ్డు వేసిరి, కానీ ఒక రోడ్డు వేయలే 5 సంవత్సరాలు. దయచేసి మన కూటమి గవర్నమెంట్ వచ్చిన 6 నెలలకే ఒక 4 లక్షల రోడ్డు వేసినాము. ఇప్పుడు 15 లక్షల రోడ్డు శాంక్షన్ అయ్యింది. మరి ఇంకా కూడా ఇప్పుడు ఎమ్మెల్యే ద్వారా అడిగి మనము ఇంకా 20-30 లక్షలు కానీ రైతులకి పొలాలకి రసాలు లేవు కొన్ని ఏరియాల్లో, ఆ రసాలు కూడా శాంక్షన్ చేసి ఎన్ఆర్జీఎస్ కింద ఆ రసాలు ఇంతకుముందు చూసినారు మీరు, గాడి చుట్టాలు ఉల్లిగడ్డలు కానీ పుట్లు కానీ. ఇప్పుడు ప్రతి ఒక్క చేతికి ఆటో పోతుంది, ట్రాక్టర్ పోతుంది, లారీ పోతుంది. రైతులు బాగుంటే ఆ చేనులకి రసం బాగుంటే ఆ డిమాండ్, చేనులకి డిమాండ్, ఇంటికి డిమాండ్. దయచేసి అప్పుడు నన్ను రోడ్లు వేసినప్పుడు, పొలాలకు రోడ్లు వేసినప్పుడు అందరూ సహకరించి మనము రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు అసూయ, అక్కడ అవతల లాస్ట్ చేనుడు ఎట్లా పోవాలా, రోడ్డు పక్కన ఉన్నాడేమి నాకు అవసరం లేదు, నన్ను ఈడని అంటాడు. లాస్ట్ చేను అన్న కూడా మనం అవసరము ఆలోచించాలా. దయచేసి పెద్ద మనసుతో అందరూ మనం ఎమ్మెల్యే గారితో శాంక్షన్ చేపించుకుందాం. ఆ రోడ్లు కూడా, పొలాలు పోయే రోడ్లు కూడా దయచేసి శాంక్షన్ అయిన తర్వాత కూడా మనం తలాకింత త్యాగం చేసి, ఆ రస్తా త్యాగం చేసి రస్తాకి వేయడానికి మీరు అందరూ సహకరిస్తే అందరు రైతులు బాగుంటాం. దయచేసి ఒక్కొక్కరు అసూయ, వీడు బాగా మంచి పని చేస్తే మంచి పేరు వస్తుంది, ఈ పార్టీకి మంచి పేరు వస్తుంది అని రొంకులు పెడుతుంటారు. అట్లా వాళ్ళ మాట వినొద్దండి. మొన్న సంవత్సరం కాలం అయింది చంద్రబాబు నాయుడు వచ్చి, ఆయన వచ్చిన తర్వాత ఏమేమి చేసాడో కొద్ది నేను చెప్తాను, ఎమ్మెల్యే సార్ గారు అంతా వివరిస్తారు. చంద్రబాబు నాయుడు గారు రాకముందే 4000 ఇప్పించాడు, 4000 ఇచ్చినాడు కదా 4000. జగన్మోహన్ రెడ్డి 3000 అని 5 ఏళ్ళు చేసినాడు. మరి అది మంచి పైన చెడ్డదా చంద్రబాబు నాయుడు చేసింది? అది ఒకటి. పేదవాడు ఈరోజు అమాలి గాని కూలి గాని అన్న క్యాంటీన్లో పనిచేస్తాడు, 5 రూపాయలకే కొడుకు నిండా అన్నం తింటాడు. అది పేద ప్రజలకి కొడుకు నిండా అన్నం పెట్టాడు, అది ఒక మంచి పని. మరి ఇప్పుడు ఎంతమంది పెళ్లికి పిల్లలున్నా తల్లికి వందనం కింద ఇస్తామని చెప్పినారు. అది ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి రావడం జరిగింది. కొంతమంది ఏమో మిస్ అయ్యా, అవి కూడా 26వ తేదీ లోపల అవి కూడా పడతామని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాడు. దాని గురించి కూడా మీరు టెన్షన్ పడొద్దండి. దయచేసి మొన్న ఇచ్చినప్పుడు కానీ ఇంత నిస్వార్థంగా పనిచేసే ఎమ్మెల్యేని మనం ఎక్కడా చూడలేదు. ఇట్లా ఎమ్మెల్యేని అందరూ తగ్గ బీసీ ఎమ్మెల్యే ఏం లేదు. రెడ్లు భుజం మీద చేస్తే మన బీసీలు ఐస్ అయిపోతారు. మన ఎమ్మెల్యే గారు ఎదలెదలు కలుసుకున్నా కూడా మీరు ఐస్ కారు. ఏడుగా రెడ్లు అంటే అంత ప్రేమ మీకు. దయచేసి మన బీసీ ఎమ్మెల్యేని మనం సహకరించి ఆదరించి ఎవరైనా విమర్శిస్తే కూడా మనం ఖండించాలా. మన ఎమ్మెల్యే తరపున మన కూటమి తరపున ఉండాలా. ఇవి మనం కూట్లాడుకుంటుంటే మన ఓటు డైవర్ట్ అయిపోతారు. డైవర్ట్ వాళ్ళు అదే కాసిండే వైసీపీ వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసారా ఈ కుమ్మలాట్లాంటి రేపు మామే వస్తారు అధికారులారా అని కాసేరా వాళ్ళని కలగనాలి. అది కలాగానే మిగిలిపోవాలి. అది దయచేసి మన ఓటు సీడ్ రాదు, కూటమికే పడాలా, కూటమి ఎమ్మెల్యేనే గెలిపించుకున్నాలా. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని, ఇప్పుడు వాటర్ కొంత సమస్య సార్ కూడా చెప్తున్నాను.